బుచ్చిలో ఘనంగా జెన్ భగీదారి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో బుచ్చి చైర్పర్సన్ మోర్లా మురళీ సుప్రజ, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు బట్టా విల్సన్, కౌన్సిలర్స్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, దళిత నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
దీంట్లో ఫోటో వేస్తా అనుకుంటున్నాను వీడియోలో. అది కాదు వీడియోలో.
నమస్కారం. నా పేరు విల్సన్, నేను బుచ్చిరెడ్డిపాలెం టౌన్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిని. ఈరోజు జన్ భగీరథ ప్రోగ్రాం చేసాము. బుచ్చిరెడ్డిపాలెం అంబేద్కర్ గారి ఆశయాల కోసం మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల విజయవాడలో పంతొమ్మిదో తేదీన అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. కార్యక్రమం మీద ప్రతి జిల్లాలోని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని చేయమని ఆదేశించారు. మా ప్రీతమ నాయకుడు మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ మా దళిత జాతిని ఇంత పెద్ద పేట వేసిన మహోన్నత వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రులు జగన్ మోహన్ రెడ్డి గారు దళితుల పక్క ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. ఈ రోజుకి కూడా అతను నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని నిలబెట్టి విజయవాడ నడిబొడ్డులో నిలబెట్టి దళితుల పట్ల ఉన్న అతని ఆకాంక్షను అతను చేస్తున్న దాన్ని ఈరోజు విజయవంతంగా ఈ నెల పంతొమ్మిదవ తేదీన అతని చేతుల మీదుగా శంకుస్థాపన చేస్తున్నాడు. ఏమని మమ్మల్ని ప్రోత్సహించి మా వెనక ఉండి నడిపించిన మా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మరియు మా బుచ్చి చైర్మన్ శ్రీ మోర్ల సుప్రజా మురళీ గారికి మరియు మధుసూదన్ రెడ్డి గారికి, కౌన్సిలర్లకు, బుచ్చి మండల నాయకులకు మా దళిత సంఘం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇట్లు మీ బట్టాపాల్ విల్సన్, ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు.